లాలూ దర్వాజా లస్కర్ బోనాల్ పండక్కి వస్తనాని రాకపోతివి, లకడీకా పూలు పోరికి రబ్బరు గాజులు తెత్తనాని దేకపోతివి. అవల్లా బొట్టి జూట మాట చెప్పి వచ్చేదాకా లొల్లి పెట్టి పట్టుకుంటే పోరగాడు పలకనామ పారిపోయే కుర్ర సమజైనదా? లాలూ దర్వాజా లస్కర్ బోనాల్ పండక్కి వత్తనాని రాకపోతివి, లకడీకా పూలు బోరికి రబ్బరు గాజులు తెత్తనాని దేకపోతివి. ఆడి సిలకాడు నాకు నాటి పోలీసు వాడు అన్నే ప్రేమించినాను సై సై సై. కృష్ణాని కంటే వాడు ఇంకా మాకుంటే వాడు కన్నే కొట్టిండు నాకు హై హై హై. నెమలి పించమకట తక్కువ వాని పొగరు చూస్తే తగని మక్కువ, యహ నాకు మాత్రం ఏమి తక్కువ వాడి పుస్తగట్టి పెనిమిటవ్వగా.